గుంటూరు జిల్లా మేడికొండూరులోని పాలడుగు గ్రామంలో జరిగినటువంటి చోరీ కేసును పోలీసులు ఛేదించారు. గత నెల మూడవ తేదీన తన ఇంట్లో దొంగతనం జరిగినట్లుగా వీరయ్య పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు చోరీకి పాల్పడింది రాంబాబు, వెంకటేష్, విజయ్లుగా గుర్తించారు. ముగ్గురు నిందితులను కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. దొంగల నుండి ఎనభై ఆరు గ్రాముల బంగారం, నూట యాభై గ్రాముల వెండి, నలభై వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. సో ఈ నెల మూడవ తారీఖు రాత్రి ఆ, మేడికొండూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పాలడుగు గ్రామంలో ఒక ఇంటి దొంగతనం జరిగింది. సో ఆమతి వీరయ్య అనే అతను కంప్లైంట్ ఇచ్చారు. రాత్రి వాళ్ళు వాళ్ళ ఇంటిని లాక్ చేసుకొని బయట ఆ, ఇంటి ఎదుట ఆ, రేకుల గదిలో పడుకున్నారు. వాళ్ళు లేని క్రమం వాళ్ళు లేని సమయంలో కొంతమంది ఆ, ఇంట్లోకి దూరి బయట లాక్ బ్రేక్ చేసి లోపల బీరువా బ్రేక్ చేసి దొంగతనం చేయడం జరిగింది. దొంగతనంలో eighty six grams gold, one fifty grams వెండి అండ్ ఫార్టీ థౌజండ్ క్యాష్ పోయినట్టు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. సో దీని మీద crime number three nought one bar twenty five Medikonduru పిఎస్లో రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఈ కేసును ఆ, ఒక సవాల్గా తీసుకొని ఆ, చాలా ప్రతిష్టాత్మకంగా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. సో ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో ఆ, చాలా మంచి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. Technical evidence, C C T V cameras, tower dump, సిడిఆర్లు, ఐపీడిఆర్లు, తర్వాత దాంతోపాటు లోకల్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ముద్దాయిల మీద మనకి లోకల్ ఇన్ఫర్మేషన్ ఉంటుందో అన్నీ దాన్ని కంబైన్ చేసి చాలా మంచి డిటెక్షన్ చేయడం జరిగింది. సో ముగ్గురు అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం జరిగింది. A one Devarakonda Rambabu, A two Tupakula Venkatesh, A three Bommala Vijay. ఈ ముగ్గురు కూడా పాత అఫెండర్స్, పాత ముద్దాయిలు. సో ఏ వన్ మీద ఆ, విజయవాడలో సస్పెక్ట్ షీట్ ఉంది పాయకూర్ పాయకపురం పోలీస్ స్టేషన్లో. అతని మీద ఆల్మోస్ట్ వన్ ట్వంటీ నూట ఇరవై దాకా కేసులు, దొంగతనం కేసులు ఉన్నాయి. అతని మీద పెదకాకాని, కొత్తపేట, నల్లపాడు, ప్రత్తిపాడు, మంగళగిరి అన్ని స్టేషన్స్లో కేసెస్ ఉన్నాయి. అదేవిధంగా తుపాకుల వెంకటేష్, అతని మీద చిలకలూరిపేట టౌన్ పిఎస్లో అతని మీద సస్పెక్ట్ షీట్ ఉంది. అతని మీద కూడా ఆ, యాభై దాకా ఆ, బైక్ దొంగతనాల కేసులు ఉన్నాయి. చిలకలూరిపేట, పిడుగురాల, మిర్యాలగూడ, నల్గొండ, ఆ, భువనగిరి, సూర్యాపేట పోలీస్ స్టేషన్స్లో ఇతని మీద కూడా కేసెస్ ఉన్నాయి. అదేవిధంగా బొమ్మల విజయ్ ఏ త్రీ, అతని మీద కూడా ఆ, చిలకలూరిపేట టౌన్ పిఎస్లో రౌడీ షీట్ ఉంది. అతని మీద కూడా ఆ, చిలకలూరిపేట పిఎస్లో, మాటూరులో, వట్టి చెరుకూరు, నర్సరావుపేట ఆ, లో అతని మీద కేసులు ఉన్నాయి. అతని మీద మర్డర్ కేసు, రాబరీ కేసు కూడా ఉంది. సో ఈ వీళ్ళు ముగ్గురు కూడా జైల్లో కలిశారు. ఎప్పుడైతే వీళ్ళు జైల్లో ఉన్నారో వాళ్ళకి పరిచయం అయింది. తర్వాత ఏ త్రీ ఎవరైతే ఉన్నాడో బొమ్మల విజయ్, వాళ్ళ ఇద్దరిని ఒక రూమ్ ఇచ్చి అక్కడ పెట్టుకుని ఆ, వాళ్ళతో అఫెన్స్లు చేపిస్తున్నాడు. సో మనం ఈ కేసు డిటెక్ట్ చేసి వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది. ఈ కేసులో వాళ్ళు ముగ్గురు ము- మూడు కేసెస్ చేసినట్టు మూడు కేసెస్ చేసినట్టు వాళ్ళు కన్ఫెస్ చేశారు. ఒకటి మేడికొండూరు పిఎస్లో ఏదైతే మేము ఇప్పుడు చెప్తున్నామో ఆ కేసులో eighty eight grams gold, eighty three grams silver, రెండు సెల్ ఫోన్స్ రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు చీమకుర్తి పిఎస్లో కూడా ఒక బైక్ దొంగతనం చేసినట్టు కన్ఫెస్ చేశారు. ఆ బైక్ కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ముప్పాల పిఎస్లో ఇంకొక దొంగతనం వాళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది. సో ఈ రోజు ఈ ముగ్గురును అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించ పంపిస్తున్నాము. వాళ్ళు మూడు కేసెస్ కన్ఫెస్ చేయడం జరిగింది. దీంట్లో ఏదైతే ఇప్పుడు మేడికొండూరు పిఎస్ కేసు ఉంది, దాంట్లో almost hundred percent recovery, almost full recovery కూడా ఆ, చేసి విక్టిమ్స్కి ఇవ్వడం ఆ, జరుగుతుంది. సో ఈ కేసును డిటెక్ట్ చేసిన డిఎస్పి తుళ్ళూరు ఆధ్వర్యంలో మో- మేడికొండూరు ఇన్స్పెక్టర్ నాగుల్ మీరా సాహెబ్, ఎస్ఐ ఖాజీబాబు అండ్ వాళ్ళ టీంని అభినందిస్తున్నాము. వాళ్ళందరికీ సర్టిఫికెట్స్ కూడా అందజేస్తాము. Thank you.
వాళ్ళు ఒకే చోట ఉంటున్నారు, ఒక రూమ్లో ఉంటున్నారు. ఏ త్రీ వాళ్ళకి రూమ్ పెట్టించాడు. ఏ త్రీ ఏ వన్ ఏ టూని అక్కడ ఉంచుకొని వాళ్ళతో దొంగతనాలు చేపిస్తున్నాడు. సో వాళ్ళు ముగ్గురు అక్కడ జైల్లో కలిశారు. కలిసినాక బయట వచ్చి ప్లాన్ చేసి ఇది చేస్తున్నారు. బంగారము ఎయిటీ ఎయిటీ ఎయిట్ గ్రామ్స్ బంగారం రికవర్ చేయడం జరిగింది. Eighty eight point six grams బంగారం, ఎయిటీ త్రీ గ్రామ్స్ సిల్వర్, రెండు సెల్ ఫోన్స్, మొత్తం కలిపి అరౌండ్ పది లక్షల వర్త్ ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది.
సార్, నూట ఇరవై కేసుల్లో ఇతను ముద్దాయి ఉన్నాడు విజయవాడ అతను రాంబాబు అనే అతను. మనం ఎన్నిసార్లు పట్టుకున్నా కానీ వీళ్ళు అదే పని చేస్తున్నారు సార్.
సో అదే ఇప్పుడు వాళ్ళ మీద షీట్ ఎక్కడైతే ఉందో, షీట్ విజయవాడలో ఉంది. సో పక్క జిల్లాలో ఉంది. కానీ ఈ ఇప్పుడు మనం కొత్తగా ఒక ఎఫ్ఆర్ఎస్ సిస్టమ్ ఒకటి ఇంట్రడ్యూస్ చేసాము. సో మనం ఏదైతే మనకి కెమెరాస్ ఉన్నాయో సీసీటీవీ కెమెరాస్, దాంట్లో పాత దొంగలు ఎవరైనా అక్కడ మన ఆ కెమెరాలో కనపడితే ఫేస్ రికగ్నిషన్ కూడా అవుతుంది. సో పాత దొంగ దొంగ దొంగలు ఏమైనా తిరుగుతున్నారు అనేది మనకి అలర్ట్ వస్తుంది. సో దాంతో మనకి స్టేట్ వైడ్ ఎవరైతే ఇప్పుడు పక్క జిల్లాలో ఉన్న అఫెండర్స్ కూడా వాళ్ళ గురించి మనకి తెలియదు. పక్క జిల్లాలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి షీట్స్ పక్క జిల్లాలో ఉంటాయో వేరే జిల్లాలో ఉంటాయో వాళ్ళకి మనకి తెలియవు. కానీ వాళ్ళను ఇప్పుడు ఎఫ్ఆర్ఎస్ సిస్టమ్ ద్వారా అది స్టేట్ డేటాబేస్ కాబట్టి మనకి కూడా దానికి సంబంధించి అలర్ట్స్ వస్తాయి. సో దాంతో మనకి ఇట్లాంటి జరగకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఓకే. సో అంటే వాళ్ళు దృష్టి సారించలేదనేది మనం అది చెప్పడం తప్పు. కానీ టాస్క్ ఫోర్స్కి కొన్ని ప్రయారిటీస్ ఉంటాయి. So highest priorities ganja, drugs, దాని తర్వాత గ్యాంబ్లింగ్, కాక్ ఫైట్స్, దాని తర్వాత పీడిఎస్ రైస్. పీడిఎస్ రైస్ కూడా పట్టుకుంటున్నారు వాళ్ళు. పట్టుకునే వాళ్ళు పట్టుకుని పీడిఎస్ రైస్ కూడా రిజిస్టర్ కేసెస్ రిజిస్టర్ అయ్యాయి. కానీ it is not on our top priority. So P D S rice మీద పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక రోల్ ఉంది, దాంతోపాటు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి మెయిన్ రోల్ ఉంటుంది పీడిఎస్ రైస్ మీద. సో ఇప్పుడు పీడిఎస్ రైస్ అనేది ఆ పీడిఎస్ రైస్ అయినా లేకపోతే వేరే రైస్ అయినా కూడా వాళ్ళని పిలిపించి మేము సర్టిఫికేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. So P D S rice is not our main focus. Task force P D S rice కోసం పెట్టింది కాదు, కానీ పీడిఎస్ రైస్ కూడా జరుగుతుంది, అది కూడా అరికట్టాల్సిన అవసరం ఉంది, దాని మీద కూడా వర్కౌట్ చేస్తాం.
సార్, ఇప్పటికీ సిటీ అవుట్స్కట్స్ ఏరియాలో గంజాయి తాగి రామిరెడ్డి కాలేజ్, ఇట్లా రెడ్డి కాలేజ్ ఏరియాలో ఉన్నారు. అక్కడ టాస్క్ ఫోర్స్ ఏమన్నా పెట్టడానికి ఏమైనా అవకాశం గంజాయి.
సో ఇప్పుడు మీరు లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి చూస్తే టాస్క్ ఫోర్స్ వాళ్ళు నంబర్ ఆఫ్ చాలా మందిను ఈ గాంజా వాళ్ళను పట్టుకున్నారు. చాలా మంది డ్రగ్స్ చేసే వాళ్ళు లిక్విడ్ గాంజా వాళ్ళను పట్టుకోవడం జరిగింది. సో దాంట్లో లాలాపేటలో కేసు రిజిస్టర్ అయింది, పెదకాకానిలో అయింది, తర్వాత మంగళగిరిలో అయింది, నల్లపాడులో అయింది. సో చాలా చోట్ల కేసు రిజిస్టర్ చేస్తున్నాము. ఇంకా కూడా కొన్ని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది, దాని మీద కూడా వర్కౌట్ చేస్తున్నాము. సో ఎక్కడా కూడా ఈ డ్రగ్స్ విషయం మీద ఎక్కడా కూడా ఏమి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీరు మీ దగ్గర కూడా ఉన్నా మాకు ఇవ్వండి. ఖచ్చితంగా దాని మీద we will take very very strict action. అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు మేము పట్టుకుంటున్నామో వాళ్ళ మీద ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తాము. ఎవరైతే ఇప్పుడు డ్రగ్స్ వాళ్ళని పట్టుకుంటున్నామో కొంతమంది పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డ్రగ్స్ అమ్మేసి ప్రాపర్టీస్ కూడా సంపాదించారు. ఆ ప్రాపర్టీస్ను కూడా అటాచ్ చేస్తాము. సో అది కూడా చేయబోతున్నాము, but it will take some time. So ఎక్కడ కూడా ఎక్కడ ఉన్నా కూడా దాని మీద ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం. ఎక్కడ మీరు ఎక్కడ చెప్తున్నారో అది మాకు ఇన్ఫర్మేషన్ కొద్దిగా డీటెయిల్గా ఇస్తే దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
సార్, కాటూరి మెడికల్ కాలేజ్ సంబంధించి మొన్న రీసెంట్.
సో దాని దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది. సో ఆ ఫోన్ చూస్తే ఆ ఫోన్లో ఏదైతే వీడియో ఉందో అది డిలీట్ చేసేసారు. సో మాకు దొరికేసరికి ఆ వీడియో డిలీట్ చేయడం జరిగింది. ఫోన్ను ఫొరెన్సిక్ ల్యాబ్కి పంపించాము. సో ఫొరెన్సిక్ ల్యాబ్ వాళ్ళు డేటా రికవర్ చేస్తారు. ఇంకా మాకు రిపోర్ట్ రాలేదు. సో రిపోర్ట్ వచ్చినాక ఏంటి అది ఒక వీడియోనా వేరే వీడియోలు కూడా ఉన్నాయా అనేది తెలుస్తుంది. సో అతన్ని ఆల్రెడీ అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఓకే.